Hi friends, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech, Gundreddipalli. ఈరోజు ఈరోజు అంటే byadgi మార్కెట్ అయితే అంటే సెలవు, అంటే నిన్న సరుకు అయితే అయిపోయింది. కానీ ఈరోజు పదివేల బస్తాలు రావడం జరిగింది. దాని గురించి కూడా ఒక ఒక రెండు నిమిషాలు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఈరోజు డేట్ వచ్చేసరికి ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఖచ్చితంగా మూడు రాష్ట్రాల గురించి యథావిధిగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఈరోజు అయితే మాత్రం ఈరోజు పదివేల బస్తాలు రావడం జరిగింది byadgi మార్కెట్కు. పదివేల బస్తాలు వస్తే కడ్డీ byadgi అయితే మాత్రం ముప్పై ఏడు వేల నుంచి నలభై తొమ్మిది వేలు, లోయెస్ట్ ప్రైస్ అయితే ముప్పై ఏడు వేలు, హైయెస్ట్ ప్రైస్ అయితే నలభై తొమ్మిది వేల ఐదు వందలు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా డబ్బీ byadgi అయితే మాత్రం నలభై ఒక్క వెయ్యి నలభై ఒక్క వెయ్యి రెండు వందల నుంచి యాభై ఆరు వేల ఎనిమిది వందలు ఈరోజు అయితే మాత్రం ఆ విధంగా మార్కెట్ నడిచింది. టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం ఈరోజు పదహారు వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా మార్కెట్ అనేది నడవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఈరోజు ఒక ఐదు వందలు అటు ఇటుగా వేశారు. కానీ వ్యాపారస్తులు ఎక్కువ శాతం మంది స్టాకులు పెట్టేవాళ్ళు ఎక్కువ అక్కడికి వెళ్ళి రైతుల దగ్గరికి బళ్ళారిలోకి వెళ్ళి చాలా వరకు కొనాలని చూస్తున్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఖమ్మం మార్కెట్ చూసుకుంటే ఖమ్మం మార్కెట్కి ఈరోజు నలభై ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. ఈ రోజు అక్కడ కూడా ఇరవై ఒక వెయ్యి ఆరు వందలు వేశారు టాపు. తాళైతే మాత్రం పదకొండు వేల నుంచి పదమూడు వేలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వరంగల్ మార్కెట్ చూసుకుంటే వరంగల్ వరంగల్ మార్కెట్కి ఈరోజు ఇరవై వేల బస్తాలు రావడం జరిగింది. డిమాండ్ అయితే మాత్రం తేజాకు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు. ఈరోజు డిమాండ్ అయితే మాత్రం తేజాలు ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు వేయడం జరిగింది. మీడియాలో అయితే మాత్రం పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు వేశారంట ఈరోజు. డీలక్స్లో అయితే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు కూడా ఎక్కడో చోట. త్రీ ఫోర్ వన్లో అయితే మాత్రం వరంగల్ మార్కెట్కు బెస్ట్లో అయితే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి, మీడియాలో అయితే మాత్రం పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు. వండర్ హార్డ్ అయితే మాత్రం హై ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి వేశారు. మీడియంలో అయితే మాత్రం పదిహేడు వేల నుంచి ఇరవై వేలు వేశారు. వన్ జీరో ఫోర్ ఎయిట్ అయితే మాత్రం బెస్ట్ అయితే మాత్రం పదహారు వేలు వేశారు. సి ఫైల్ కానీ నెంబర్ ఫైల్ కానీ అటువంటి రకాలన్నీ కూడా పంతొమ్మిది వేల నుంచి అవి కూడా ఇరవై వేలు వేశారు. టమోటా మిర్చి అయితే మాత్రం హై రేట్ ముప్పై నాలుగు వేలు వేశారు. మీడియాలో అయితే మాత్రం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై మూడు వేలు వేశారు. అదే కనుక సీడ్ రకాలు అయితే మాత్రం ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు వేశారు. సింగిల్ పట్టి అయితే మాత్రం ముప్పై వేలు. దీపికా వెరైటీ చెప్పాను కదా, ఇరవై మూడు వేల ఐదు వందలు వేశారు. ఇంకా హైదరాబాద్ మార్కెట్ అయితే మాత్రం ఈరోజు పదకొండు వేల నుంచి పన్నెండు వేల బస్తాలు రావడం జరిగింది. ఎక్కువ శాతం తడుపులు అయితే రావడం జరిగింది. తడుపులు వచ్చి నిన్న మార్కెట్ గుంటూరులో అయితే మాత్రం ఒక మిరాకిల్ జరిగింది, అది కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త అయితే మాత్రం ఈరోజు కర్నూలు ఆ ఏరియాల నుంచి ఎక్కువ శాతం రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు వేశారు. పదహారు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం నెంబర్ ఫైవ్ కానీ సి ఫైవ్ అనే రకాలన్నీ కూడా పదమూడు వేల నుంచి పంతొమ్మిది వేలు వేశారు. పదమూడు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు. మీడియాలో అయితే కనుక పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు, హైయెస్ట్ అయితే మాత్రం ఇరవై వేలు. డీడీలు అయితే మాత్రం లోయెస్ట్ ప్రైజ్ పదహైదు వేలు వేశారు, హైయెస్ట్ ప్రైజ్ పదిహేడు వేలు వేశారు. ఆర్మూర్ అయితే మాత్రం పద్నాలుగు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి పదహైదు వేలు. సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం పదిహేడు వేలు వేశారు, పదహారు పదిహేడు వేలు. టూ జీ టూ సెవెంటీ త్రీ అయితే మాత్రం పదివేల నుంచి పదహారు వేలు వేశారు, two seventy three. Three four వన్లో అయితే మాత్రం పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి పంతొమ్మిది వేలు. Syngenta double five three one అయితే మాత్రం పన్నెండు వేల నుంచి పన్నెండు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, పదహారు వేలు హైయెస్ట్ ప్రైజు. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి ఈరోజు అయితే మాత్రం పదహారు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పంతొమ్మిది వేలు. తేజాలకి ఏ విధంగా అయితే మార్కెట్ పెరుగుతూ ఉంటుందో ఆ విధంగానే షార్కులకు కానీ జీని ట్వంటీ సిక్స్ కానీ ఆర్మూర్ కానీ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. దాని దీనికి ఒక రెండు మూడు వేలు డిఫరెన్స్లో వెళుతూ ఉంటుంది. కుదిరితే ఒకటే రోజు ఒకటే మార్కెట్ షార్క్లు కానీ స్పార్క్లు కానీ ఆర్మూర్ కానీ ఒకటే రేటు పడినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సూపర్ టెన్లు అయితే మాత్రం పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పంతొమ్మిది వేలు. టూ జీరో ఫోర్ అయితే మాత్రం పద్నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు, పద్నాలుగు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, ఇరవై ఐదు వేలు అనేది హైయెస్ట్ ప్రైజు. సంగం క్వాలిటీ అయితే మాత్రం పదహైదు వేల నుంచి పదిహేడు వేలు, పదహైదు వేలు లోయెస్ట్ ప్రైజు, పదిహేడు వేలు హైయెస్ట్ ప్రైజు. తేజాలు అయితే మాత్రం తాళ్ళు రకాలన్నీ కూడా పదకొండు వేల నుంచి పదమూడు వేలు. సీడు తాళ్ళు అయితే మాత్రం ఐదు వేల నుంచి తొమ్మిది వేలు. ఇంకా మనం గుంటూరు విషయానికి వచ్చేసరికి ఈరోజు కర్నూలు ఏరియా, ఎమ్మిగనూరు, గుంటూరు, కృష్ణా, భద్రాచలం, ప్రకాశం ఇక్కడ నుంచి ఎక్కువ రావడం జరిగింది. లక్షన్నర బస్తాలు అయితే మాత్రం ఈరోజు గుంటూరు మార్కెట్కు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం పదిహేడు వేలు లోయెస్ట్ అయితే మాత్రం హైయెస్ట్ ఇరవై ఒక్క వెయ్యి వందలు, ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు, ఎక్కడో చోట ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు. ఎక్కువ శాతం అయితే మాత్రం పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేలు, పద్నాలుగు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి పంతొమ్మిది వేలు. Syngenta double five three one అయితే మాత్రం పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పన్నెండు వేలు అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే పదహారు వేలు హైయెస్ట్ ప్రైజ్. పదిహేడు వేలు ఈ వారం చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డీడీలు అయితే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు హైయెస్ట్ అయితే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు లోయెస్ట్. త్రీ ఫోర్ వన్లో అయితే బెస్ట్ రకాలు అయితే మాత్రం పదహైదు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా త్రీ ఫోర్ వన్ దేశవాళీ రకాలంటే త్రీ ఫోర్ వన్లో లోపల ఇత్తనం కనిపిస్తూ ఉంటుంది చూడు, అటువంటి రకాలను కూడా పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు ఎక్కడో చోట. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పదహైదు వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు.
నెంబర్ ఫైవ్లు పదహైదు వేలు లోయెస్ట్ ప్రైస్ అయితే హైయెస్ట్ ప్రైస్ ఇరవై వేల ఐదు వందలు. ఆర్మూర్ అయితే మాత్రం పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదమూడు వేలు లోయెస్ట్ అయితే ఆ పదహారు వేల ఐదు వందలు హైయెస్ట్. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేలు లోయెస్ట్ అయితే పద్దెనిమిది వేలు హైయెస్ట్. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం పద్దెనిమిది వేల ఐదు వందలు. సువర్ణ బ్యాడ్కి అయితే మాత్రం పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్నాలుగు వేలు లోయెస్ట్ ప్రైస్ అయితే పద్దెనిమిది వేలు హైయెస్ట్ ప్రైజు, పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ. కుబేర్ అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదహైదు వేలు. ఎప్పుడైనా సరే మీరు చూసుకోండి, డబల్ ఫైవ్ త్రీ వన్ ఏ రోజు అయితే మార్కెట్ జంప్ అవుతుందో దీనికి కూడా జంప్ అయ్యే అవకాశం, రెండు మిక్స్ అవుతాయి. కుబేరా టూ సెవెంటీ త్రీ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదహైదు వేలు. రోమి ట్వంటీ సిక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్నాలుగు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, పద్దెనిమిది వేలు highest price. Two zero four three అయితే మాత్రం పదహైదు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ఇరవై మూడు వేలు. బంగారం అయితే మాత్రం పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పద్దెనిమిది వేలు హైయెస్ట్ ప్రైజు. బుల్లెట్లు కూడా సేమ్ అంతే, పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పద్దెనిమిది వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు, పదహైదు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, ఇరవై వేల ఐదు వందలు ఎక్కడో చోట. ఇంకా క్లాసిక్లు వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి పదహైదు వేల ఐదు వందలు. ఎల్లో మిర్చి అయితే మాత్రం పదహైదు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి, పదహైదు వేలు అనేది లోయెస్ట్ ప్రైజు, ఇరవై ఒక్క వెయ్యి అనేది హైయెస్ట్ ప్రైజ్. పాలా క్వాలిటీ అయితే మాత్రం పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అనేది లోయెస్ట్ ప్రైజ్, పదమూడు వేల ఐదు వందలు అనేది హైయెస్ట్ ప్రైజ్. తేజాలు అయితే మాత్రం పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అనేది లోయెస్ట్ ప్రైజ్, పదహైదు వే పదమూడు వేల ఐదు వందలు అనేది హైయెస్ట్ ప్రైజు. సీడు రకాలు అయితే మాత్రం ఆరు వేల నుంచి తొమ్మిది వేలు. ఈ రోజు అయితే మాత్రం తేజాలు, డీడీలు, త్రీ ఫోర్ వన్, సువర్ణ బ్యాడిగి, Syngenta Byadgi, three thirty four, super ten, Spark, షార్క్ల విషయానికి వచ్చేసరికి Romi twenty six Romi twenty six, Genie twenty six, deluxe dry quality, packing క్వాలిటీలు అయితే మాత్రం మార్కెట్ అయితే టైటు. అదర్ వెరైటీ మార్కెట్ అయితే మాత్రం స్టడీ మార్కెట్, సేల్స్ అయితే గుడ్. ఈరోజు అయితే మాత్రం ట్రేడింగ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం ఈరోజు గుడ్ డిమాండ్ ఎక్కువ, అంటే మంచి సేల్స్ ఉంది. పౌడర్ ఫ్యాక్టరీలు, స్టాకిస్ట్ అయితే మాత్రం ఎక్కువ రావడం అనేది జరిగింది. ఎక్స్పోర్టర్స్ చాలా వరకు తక్కువ, ఎక్కువ శాతం అయితే మాత్రం స్టాకిస్టులు అనేది వ్యాపారానికి ఎక్కువ రావడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన కంటెంట్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఎన్ని నిమిషాలు?